సామెతలు 13వ అధ్యాయము మరి మొదటి వచనము, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గల వాడగును. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గల వాడగును. తర్వాత ఇదే అధ్యాయం సామెతలు 13:24 వచనంలో, బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. కాబట్టి బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, మరి కుమారుని ప్రేమించేవాడు వాడిని శిక్షించును. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడు అవుతాడు. తర్వాత సామెతలు 23లో దేవుని మాట చూసినట్లయితే సామెతలు 23:13 వచనంలో, నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. కాబట్టి మరి బాలురను శిక్షించడం ద్వారా మరి బాలురను కొట్టుట శిక్షించుట మానొద్దని దేవుని వాక్యం చెప్తా ఉంది. బెత్తంతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండునని చెప్తా ఉంది. బెత్తంతో కొట్టిన ఎడల వాని ఆత్మ పాతాళమునకు పోదు. తర్వాత ఇదే అధ్యాయము 22వ వచనంలో, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము. 25వ వచనంలో నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలను. కాబట్టి తండ్రి ఉపదేశాన్ని అంగీకరించాలా, వినాలా, తల్లిదండ్రులని సంతోషపెట్టాలా. అంతేకాకుండా తల్లిదండ్రులు బాలురను మరి శిక్షించి వారిని సరిచేయాలి. వారు తప్పు చేసినప్పుడు, మరి వారు చేయకూడని పనులు చేసినప్పుడు వారిని శిక్షించుట ఎంతో మేలు. మరి ఆ బాలులను శిక్షించుట మానుకొనకము. కాబట్టి వాళ్ళని శిక్షించడం ద్వారా వారెంతో నేర్చుకోవాల్సింది నేర్చుకుంటారు, విడిచిపెట్టాల్సింది విడిచిపెడతారు, తప్పులు చేయకుండా వారు మరి సక్రమంగా జీవిస్తారు. కాబట్టి నీ బాలురను శిక్షించుట మానుకొనకము, బెత్తంతో వాడిని కొట్టిన యెడల వాడు చావకుండును, బెత్తంతో వాడిని కొట్టిన యెడల వాని ఆత్మను పాతాళం పోకుండా నీవు తప్పించదు. కాబట్టి మరి కుమారులు ఈ లోకంలో మరి వారు బతకాలంటే వారిని బెత్తంతో కొట్టాలా, వారిని సరిచేయాలా. పాతాళముకు వారి ఆత్మ పోకుండా ఉండాలంటే వారిని చిన్న చిన్నగా శిక్షించడం ద్వారా వారు నేర్చుకోవాల్సిన వాటిని వారు నేర్చుకుంటారు. అంతేకాకుండా మరి చిన్నప్పుడు స్కూళ్ళల్లో టీచర్లు బెత్తంతో కొడతా ఉంటారు. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే వారు నేర్చుకోవాల్సిన వాటిని నేర్చుకునే విధంగా, అంతేకాకుండా వారు చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేయకుండా వారు సన్మార్గంలో నడవడానికి, వారు అభివృద్ధి కావడానికి, వారు వర్ధిల్లడానికి మరి స్కూళ్ళల్లో చిన్నపిల్లల్ని కొడతా ఉంటారు. చిన్నపిల్లల్ని ఆ బెత్తం వాడడం ద్వారా వారు చేసిన తప్పు మళ్ళీ చేయకుండా వారు సక్రమ మార్గంలో నడుస్తారు. మరి తప్పు వైపుకు పోరు, మరి చేయకూడని వాల్సింది చేయకుండా ఉంటారు. ఆ రీతిగా చిన్న చిన్నగా దండించడం ద్వారా, శిక్షించడం ద్వారా వారు కూడా సన్మార్గంలో నడుస్తారు. వారు కూడా తప్పుడు చేయకుండా వర్ధిల్లుతారు. వారు భవిష్యత్తులో మరి ఎంతో అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా వారు శిక్షించకుండా, దండించకుండా, బెత్తం వాడకుండా ఉన్నట్లయితే వారు చేయకూడని పనులు చేసి వారి జీవితంలో ఎంతో నష్టపోతారు. కాబట్టి బాలురని మరి సన్మార్గంలో నడిపించడానికి, వారు తప్పులను దిద్దడానికి, వారు ఆత్మీయంగా వర్ధిల్లడానికి, జ్ఞానంలో వర్ధిల్లడానికి వాళ్ళని చిన్నప్పటి నుంచే మరి వాళ్ళని శిక్షించడం ద్వారా, వారిని దండించడం ద్వారా, వారి కొరకు సక్రమ మార్గంలో వాడడానికి బెత్తం వాడడం ద్వారా వారు ఎంతో మేలు పొందుతారు, వర్ధిల్లుతారు. ఏలి కుమారుల జీవితంలో చూసుకున్నట్లయితే ఏలి ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఏలి కుమారులు కూడా యాజకులుగా ఉన్నారు. అయితే వారు మందిరానికి వచ్చే వారితో అపవిత్రమైన కార్యాలు చేస్తూ వచ్చినారు. ఏలి వారిని గద్దించడంతో పాటు వారు పాపం చేయకుండా ఎదురు నిలవాల్సి ఉండే, వారిని శిక్షించాల్సి ఉండే. మరి ఏలి వారిని శిక్షించకుండా, గద్దించకుండా, పాపానికి అడ్డంగా నిలబడకుండా వారిని వదిలిపెట్టడం ద్వారా వారు తర్వాత కాలంలో వారు శిక్ష నొందుతూ వచ్చినారు, నష్టపోతూ వచ్చినారు. అంతేకాకుండా ఫిలిస్తీన్లతో జరిగిన యుద్ధంలో మరణిస్తూ వచ్చినారు. కాబట్టి ఏలి తన కుమారులని దండించడం ద్వారా, శిక్షించడం ద్వారా, మరి వారు పాపము అక్రమం చేయకుండా ఎదురు నిలబడడం ద్వారా, అడ్డం నిలవడం ద్వారా వారి సన్మార్గంలో నడిపించేట్లయితే వారు మందిరానికి వచ్చే వారితో అపవిత్రమైన కార్యాలు చేయరు. కాబట్టి ఏలి తన కుమారులని మరి శిక్షించడము, పాపం చేయకుండా అడ్డు నిలబడము ఇలాంటివి చేయలేదు కనుక తన కుమారులు నష్టపోతూ వచ్చినారు. సమూయేలు జీవితంలో కూడా వారి కుమారులు లంచగొండులు అవుతూ వచ్చినారు. కాబట్టి వారిని కూడా సన్మార్గంలో నడిపించడం ద్వారా మరి పాపం చేయకుండా చిన్నప్పటి నుంచే దండించి శిక్షించి సన్మార్గంలో పెడితే ఎంతో మేలు పొందుతారు. ఆ రీతిగా సమూయేలు కుమారులు లంచగొండులయ్యి మరి వారు నష్టపోతూ వచ్చినారు. ఏలి కుమారులు అపవిత్ర కార్యాలు చేస్తూ నష్టపోతూ వచ్చినారు. కాబట్టి మానవ జీవితంలో కుమారులు సన్మార్గంలో నడవడానికి, సక్రమార్గంలో నడవడానికి, చేయకూడని పనులు చేయకుండా ఉండడానికి, వారి ఆత్మ పాతాళం పోకుండా ఉండడానికి, మరి అంతేకాకుండా వారు మరి సజీవులుగా ఉండడానికి వారిని బెత్తం వాడాలా, వారిని శిక్షించాలా, వారిని సన్మార్గంలో మరి మంచి కొరకు, మేలు కొరకు, సన్మార్గం కొరకు, వారి అభివృద్ధి కొరకు వారిని సన్మార్గంలో నడపాలంటే వారిని శిక్షించాలా, వారికి బెత్తం వాడాలా. దాని ద్వారా వారు ఎంతో గొప్ప వారు అవుతారు. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే, ప్రేమగల తండ్రి కుమారుని శిక్షిస్తాడు, బెత్తం వాడనివాడు తన కుమారునికి విరోధి. అంతేకాకుండా కుమారులు కుమార్తెలు తండ్రి ఉపదేశాన్ని అంగీకరించాలా, తండ్రికి విధేయత చూపాలా, తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలా. దేవుడి వాక్యము దీవించును గాక. Praise Lord.